హాయ్ హలో, నేను మీ మౌలిని. గడిచిన రెండు రోజుల క్రితము ఐదు వందల కోట్ల సినిమాతో భారీ బడ్జెట్తో ఒక సినిమా తీశారు, రిలీజ్ అయిపోయింది. గడిచిన నెల క్రితము నాలుగు వందల కోట్లతో సినిమా తీశారు, ఆ సినిమా కూడా రిలీజ్ అయిపోయింది. గడిచిన రెండు నెలల క్రితము మూడు వందల కోట్లతో సినిమా తీశారు, ఆ సినిమా కూడా రిలీజ్ అయిపోయింది. చాలా సంతోషం. ఈ రోజున్న పరిస్థితుల్లో ఒక డైరెక్టర్స్, ఒక నిర్మాతలు, ఇంకొకరు ఎవరో ఒకరు ఐదు వందల కోట్లతో, నాలుగు వందల కోట్లతో, మూడు వందల కోట్లతో సినిమా తీశాను, టికెట్ ధర పెంచకపోతే నేను నష్టపోతాను కదా అని చెప్పేసి అనగానే రాష్ట్ర ప్రభుత్వాలు అప్పటికప్పుడు వాళ్ళు ఎవరు అనుమతులు తీసుకోకుండా టికెట్ ధరను పెంచే పెంచేసుకుంటున్నారు. రెండు వందల రూపాయల టికెట్ ధరను ఐదు వందల రూపాయలకు పెంచేస్తున్నారు. ఐదు వందల రూపాయల టికెట్ను ఎనిమిది వందల రూపాయలు పెంచుతున్నారు. ఎనిమిది వందల రూపాయల టికెట్ను వెయ్యి రూపాయలు పెంచుతున్నారు. ఎనిమిది వందల వెయ్యి రూపాయల టికెట్ను కూడా పద్దెనిమిది వందల రూపాయల టికెట్ అమ్ముతున్నారు కదా, పెంచుకుంటూ పోతున్నారే. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సిగ్గు లేదా అంటుంటున్నా. బుర్ర ఉందా? బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పబోయే మాట, ఒక రైతు ఒక ఏడాదికి యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టి పంట వేస్తే, సాగు వేస్తే, అకస్మాత్తుకంగా వర్షం వచ్చేసో లేకపోతే పంటకు తెగులు పట్టో రైతు నష్టపోతుంటే, పంట చేతికొచ్చాక ఒక కింటాకు ఒక వంద రూపాయలు పెంచండి అయ్యా అని మీ కాళ్ళు చేతులు పట్టుకొని రోదన పడుతుంటే వంద రూపాయలు పెంచడానికి మీకు ఒళ్ళుకు చేత కాదు, మీ కేంద్ర ప్రభుత్వాలకు చేత కాదు. అంటే రైతు అంటే అంత అలుసా? అంటే రైతు అంటే సభ్య సమాజానికి అంత లెక్కలేదు కదా. కేంద్ర ప్రభుత్వాలు సిగ్గుపడాలి. ఆఫ్టర్ ఆల్ ఒక సినిమా టికెట్ను ఒక ఎనిమిది వందల రూపాయల టికెట్ను పద్దెనిమిది వందల రూపాయలు పెట్టేసి వసూలు చేసుకుంటున్నారే. ఒక ఒక రైతుకి ఒక వంద రూపాయలు పెట్టి ఒక కింటాకి వంద రూపాయలు పెంచండి అయ్యా, మాకు మద్దతు ధర తీసుకోండి అయ్యా అని అడిగితే కాళ్ళు బేరాన్ని పడితే కూడా మీరు తీసుకోలేని పరిస్థితుల్లో మీ రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు కొనసాగుతున్నాయి. దౌర్భాగ్యమైనటువంటి మన దేశంలో ఈరోజు అంబేద్కర్ గారిని కానీ ఉండింటే కానీ మిమ్మల్ని వేరే రకంగా ఉంటుండే ఈ కాన్స్టిట్యున్సీలో. అంబేద్కర్ గారి కాన్స్టిట్యూ ఆయన లేనందుకు ఈరోజు రైతన్నలకి దౌర్భా బుద్ధి. రైతంటే దేశానికి వెనుముక లాంటి వాడు. రైతు లేకపోతే దేశమే లేదు. సినిమా వాళ్ళకేముందండి, సినిమా వాళ్ళు సినిమా వాళ్లకు సినిమా వాళ్ళలో నటించే వాళ్ళకి బువ్వ లేకపోయినా, అంటే బువ్వ అంటే అన్నం, అన్నం లేకపోయినా కానీ కాసులు తిని బతికేస్తారు వాళ్ళు. కానీ మధ్యతరగతి దిగువ తరగతికి చెందినటువంటి వాడు కష్టపడితే కానీ రెక్కాడంటే కానీ డొక్కాడని పరిస్థితుల్లో ఉంటాడు. వాడికి కనీసం మూడు పూటల అన్నం కూడా దొరకట్లేదు. ఎందుకనంటే సినిమాలకు చూపించేటువంటి మోజు, సినిమాలకు ఇచ్చేటువంటి జల్సాలకు పెట్టే డబ్బు రైతన్నలకు ఇవ్వలేకపోతున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. సిగ్గుండాలి. మా రైతన్నలు ఏమైపోతున్నాము, రైతన్నలకు ఒక్కసారైనా చేయూత చేయూతనిద్దాము, వాళ్ళని కాపాడుకుందామని ఒక్కరికైనా ఉందా? ఆలోచించండి అయ్యా పెద్ద మనుషులు. వాళ్ళే కాదు, ఈరోజు సినిమాకు పద్దెనిమిది వందల రూపాయలు పెట్టి బెనిఫిట్ షోకు రెండు వేల రూపాయలు పెట్టేసి పోయి సినిమా చూసే ప్రతి ఒక్కరు ఏ రోజైనా కానీ ఒకరోజు రైతుకు మద్దతుగా నిలవండి. కనీసం వారికి రోడ్డు మీదకి వచ్చేసేసి ధర్నాలు చేస్తున్నారు. కనీసం వారికి ఒక్క పూటనైనా కానీ జై రైతన్న, మీరు లేకపోతే మేము లేము, మీరు లేకపోతే మాకు బువ్వ లేదు, మీరు లేకపోతే మాకు నీడ లేదు అని ఒక్కసారైనా వారి తరపు నుంచి ఒక మాటనైనా మాట్లాడుతున్నారా? మరొకసారి చెప్తున్నా, భారతదేశంలో అర్ధతిక కార్మికులు ఎవరన్నా ఉన్నారు అని అంటే రైతన్నలే. యాభై రెండు శాతం మంది ఉన్నారు ఈ భారతదేశంలో రైతన్నలు. రైతన్న దేశానికి వెన్నుముక లాంటి వాడు. రైతన్న లేకపోతే దేశమే లేదు. జై రైతన్న, జై హింద్. నేను మీ మౌలి. ఒక్కసారైనా రైతన్న కోసం పాటుపడండి, రైతన్నను కాపాడుకుందాం. జై రైతన్న.